మనం మాట్లాడే విధానంపైనే మనతో ఎదుటివారు మాట్లాడే విధానం ఆధారపడి ఉంటుంది. మన మాటలతో ఎదుటి వ్యక్తులను ఇబ్బంది పెట్టకూడదు. మనిషి ప్రశాంతత కోల్పోవడానికి ప్రధాన కారణాలు గతం గురించి ఆలోచించడం, భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం. అందుకే వీటి గురించి ఆలోచన పక్కన పెట్టి వర్తమానంలో జీవించడాన్ని అలవాటు చేసుకోవాలి. నువ్వు ఎన్ని అవకాశాలు ఇచ్చినా సరే స్వార్థం అనేది వాడుకుంటుంది, ఆడుకుంటుంది తప్ప మారిపోదు, నీకు మంచి చెయ్యదు. బాధ ఏదైనా సరే పంచుకో, దాన్ని అలానే లోపల దాచి పెంచుకోకు. అనవసరంగా ఆలోచిస్తూ నలిగిపోకు. మాటలతో పోటీపడి మనుషులని గెలవగలం, కానీ మనసులని మాత్రం ఎప్పటికీ గెలవలేం. మీ సంతోషాన్ని పక్కవారి చేతిలో పెట్టకూడదు. మీ చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నా వాటిని స్వీకరించేందుకు సిద్ధంగా ఉండాలి. మనిషిలో కోపం, సహనం రెండూ ఒంటరిగానే ప్రయాణం చేస్తాయి. కానీ కోపం వస్తే అన్నిటినీ లాగేసుకుని పోతుంది. అదే సహనం అన్నిటినీ మన దగ్గరకు చేరుస్తుంది. ఒక్క నిమిషంలో జీవితం ఏమీ మారిపోదు, కానీ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న జీవితాన్ని మార్చేస్తుంది అనేది వాస్తవం. ఎలా ఉండాలో నేర్చుకోవడమే, ఎలాగోలా మార్చుకోవడమే. ఈ మూడింటిలో ఏదో ఒకటి వచ్చుండాలి. లేదంటే జీవితంలో ఎప్పటికీ ఒంటరిగానే మిగిలిపోతావు. జీవితంలో కోల్పోయేవే ఎక్కువ ఉంటాయి. ఎప్పటికప్పుడు నిలబడడం మనకు మనంగానే నేర్చుకోవాలి.
అవసరానికి మాత్రమే ఆచరణగా మారితే జీవితమే అర్థం కాకుండా పోతుంది. ఆలోచించి నిర్ణయం తీసుకో. ఏ మనిషికైనా సరే కొన్నేళ్ళు గడిచాక మర్యాద ఇవ్వాల్సింది వయసును చూసి కాదు, నువ్వు నీ జీవితంలో మోసిన బరువుని చూసి. అందిన విజయాలే కనిపిస్తాయి, కానీ నలిగిన హృదయాలు, కందిన పాదాలు ఎవరికి కనిపించవు, వినిపించవు. రెండు నాలుకలు ఉన్న పాము విషం కంటే రెండో నాలుక దాచే మనిషే చాలా ప్రమాదకరం. నవ్వుతూ నటిస్తారు, ఏడుస్తూ ఏమార్చేస్తారు. మోసం చేయడానికి నటించే వాళ్ళు కొంతమంది, మోసపోయి నటించే వాళ్ళు మరికొంతమంది. అవసరమైతే మనిషిని వాడుకుంటారు, లేకపోతే మనసుతో ఆడుకుంటారు. మనసులో ఒకటి పెట్టుకొని మనతో ఇంకొకటి మాట్లాడడం మనం నమ్మిన మనుషులకే సాధ్యం. అండగా ఉంటారు అనుకున్న వాళ్ళే కొన్నిసార్లు అన్నిటికీ అడ్డంగా నిలబడతారు. ఈరోజు మనం సహాయం చేసిన వాళ్ళే ఒకరోజు మనకి మర్చిపోలేని గాయం చేసి వెళ్ళిపోతారు. అబద్ధం చెప్పడం రాని వాడికి అవమానాలు, నిజం మాత్రమే చెప్పేవాడికి నిందలు తప్పవు. తప్పు చేసిన వాడికంటే తప్పుని తప్పు అని చెప్పిన వాడినే నిందిస్తుంది ఈ లోకం. నిజం చెప్పి చూడు నిందిస్తారు, అబద్ధం చెప్పి చూడు ఆరాధిస్తారు. జీవితంలో మూడు విషయాలు గుర్తుపెట్టుకో. నీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పాల్సిన పని లేదు. నీకు గౌరవం లేని చోట ఉండాల్సిన అవసరం లేదు. నీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అసలు బాధపడాల్సిన పని లేదు.
జీవితం ప్రశాంతంగా ఉండాలి అంటే మన సమస్యలు ఎవరికీ చెప్పకూడదు. ఇతరుల సమస్యలు మనం తలదూర్చకూడదు.